పూర్వం రఘునాథపురంలో రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రంగయ్య మొదటిసారి ayyappa swamy మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి భూదేవి అనే మహిళతో వివాహం జరుగుతుంది. అలాగే రెండవసారి మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి పండంటి బాబు పుట్టాడు. ఆ బాబుకి శబరినాథ అని పేరు పెట్టుకున్నాడు. అలా మూడోసారి కూడా రంగయ్య ayyappa swamy మాల వేసుకుని శబరిమల వెళ్ళి తిరిగి వచ్చిన తరువాత అతనికి 5 ఎకరాల పంట పొలం వారసత్వ ఆస్తిగా వస్తుంది. ఆ పంట పొలం మీద వచ్చే ఆదాయంతో వారికి ఎటువంటి లోటు లేకుండా జీవితం సవ్యంగా సాగిపోతూ ఉండేది. తరువాత కొన్ని కారణాల వల్ల రంగయ్య ayyappa swamy మాల వేసుకోలేకపోతాడు. కానీ అయ్యప్ప స్వామిని ఆరాధ్య దైవంగా పూజిస్తూ ఉండేవాడు. అతని బిడ్డ శబరినాథుడు పెరిగి పెద్దవాడు అవుతాడు. రంగయ్య కుటుంబానికి పెద్దగా ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకపోవడంతో శబరినాథుడు ఒక జులాయిగా తిరుగుతూ విద్యాబుద్ధులు కూడా వంటపట్టక తన మిత్రులతో చుట్టుపక్కల ఊళ్ళలో జులాయిగా తిరుగుతూ వస్తూ ఉండేవాడు. రంగయ్య ఎంత చెప్పినా పట్టించుకునేవాడే కాదు.
చూడు నాయనా, నువ్వు ఇలా ఊర్లు పట్టి తిరుగుతూ ఏ పని పాట నేర్చుకోకుండా ఇలా ఎంతకాలం ఉంటావు? ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు. నువ్వు ఏదో ఒక పని నేర్చుకొని నీ కాళ్లపై నువ్వు నిలబడే ప్రయత్నం చెయ్యి. ఒక్కసారి ayyappa swamy దీక్ష తీసుకోరా నాయనా.
అది విన్న శబరినాథుడు విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పనిదే నా తండ్రికి ఏమీ ఊసిపోదనుకుంటా. ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు ఆవేదన పడిపోతూ ఉంటాడు. ప్రస్తుతం మనకి ఏమి లోటుంది? 5 ఎకరాల పొలం ఉంది. దాని మీద సంవత్సరానికి కావలసినంత పంట చేతికి వస్తుంది. ఇప్పుడు కాకపోతే జీవితాన్ని ఎప్పుడు ఆనందంగా గడుపుతాం
అని అనుకుంటూ ఊరిలోకి వెళ్ళిపోతాడు.
తన భార్య భూదేవితో ఇలా అంటాడు.
భూదేవి, వీడితో నేను ఆ చెడు అలవాట్లు, చెడు తిరుగుళ్ళు మాన్పించలేకపోతున్నాను. ఒక్కగాని ఒక్క కొడుకు వల్ల, మనం అతిగా ప్రేమ చూపించడం వల్ల మన శబరినాథుడు ఎందుకు పనికి రాకుండా పోయేలా ఉన్నాడు. ప్రస్తుతం నా దిగులంతా అదే.
అవునండి, నా మాట కూడా వినడం లేదు. వాడికి జీవితం అంటే ఏంటో అర్థం కావడం లేదు. వాడికి కనీసం దైవభక్తి కూడా వంట పట్టలేదు. శబరినాథుడు అయ్యప్పమాల వేసుకోవాలి. మన శబరినాథుడిని అయ్యప్పమాలలో చూడాలని నా కోరిక అండి. వాడు ayyappa swamy మాల వేసుకుంటే అప్పటి నుండైనా వాడు బుద్ధిగా మారతాడని నేను అనుకుంటున్నాను. వాడికున్న శని దోషాలన్నీ పోతాయి కదండి.
సరే భూదేవి, నేను వాడికి మరొకసారి చెప్పి చూస్తాను. నేను ఇంతకు ముందు కూడా వాడికి ayyappa swamy దీక్ష ప్రస్తావన తెచ్చాను. కానీ వాడు ఇబ్బందిగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
వాడు ఏదో రకంగా మంచి బుద్ధులు తెచ్చుకుని మనకి చెడ్డ పేరు తేకుండా వాడి కాళ్ళ మీద వాడు నిలబడి నలుగురికి సహాయం చేసేలా ఎప్పటికీ అవుతాడు. వారిద్దరూ అలా మాట్లాడుకుంటూ తమ కుమారుడు భవిష్యత్తు కోసం బాధపడుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు తన మిత్రుడు గంగన్న ayyappa swamy మాల దీక్ష తీసుకొని నల్లని వస్త్రాలు ధరించి శబరినాథుడికి ఎదురవుతాడు.
గంగన్న, ఏంటి ఇలా అకస్మాత్తుగా ayyappa swamy దీక్ష తీసుకున్నావు?
శబరినాథ, అయ్యప్ప మాల వేసుకోవడం ఒక దైవ అనుగ్రహం. భక్తితో మన హృదయం మారుతుంది. ఇది అనుభవిస్తేనే తెలుసుకుంటావు.
అంటే ఇప్పుడు నన్ను ayyappa swamy మాల వేసుకోమంటున్నావా?
అది నీ ఇష్టం. నీ జీవితంలో మార్పు కావాలి అని కోరుకుంటే అయ్యప్ప మాల వేసుకో అని మా తల్లిదండ్రులు నాతో అయ్యప్ప మాల వేయించారు. మేము మరి కొద్ది రోజుల్లోనే శబరిమల వెళ్తాం. అక్కడ దీక్ష విరమణ చేసిన తర్వాత తిరిగి నేను మన ఊరికి వస్తాను. అప్పటి వరకు మనం కలవడానికి కుదరదు.
అవునా? శబరిమల ఎక్కడ ఉంది? ఎప్పుడూ వినడమే గాని ఎప్పుడూ చూడలేదు.
శబరిమల మన ఊరు నుండి సుమారు 1000 మైళ్ళ దూరంలో ఉంది.
అవునా? అంత దూరంలో ఉందా? నేనెప్పుడూ అంత దూరం వెళ్ళలేదు.
సరే శబరిస్వామి, నాకు దీక్షకు సమయం అయింది, నేను వెళ్ళాలి.
అని చెప్పి గంగన్న స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటికే పొద్దుపోవడంతో శబరినాథుడు తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఇలా అనుకుంటాడు.
నేను ఎప్పుడూ మన ఊరు చుట్టూ ఉన్న ఊర్లే తిరిగాను. కనీసం ayyappa swamy దీక్ష స్వీకరిస్తే కొన్ని రోజులైనా అన్ని ఊర్లు తిరిగి చూసి రావచ్చు. ఎలాగా నాన్న ayyappa swamy దీక్ష చెయ్యమంటున్నారు కదా, ఈ విషయం ఇప్పుడే నాన్నతో చెప్పి దీక్ష తీసుకోవాలి
అని అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు.
కొంతసేపటికి ఇంటికి చేరుకుంటాడు. తన తండ్రి రంగయ్య పొలం పనులు చూసుకుని వచ్చి ఇంటి బయట కూర్చుని ఉంటాడు. శబరినాథుడు తిన్నగా తన తండ్రి రంగయ్య వద్దకు వచ్చి ఇలా అంటాడు.
నాన్న, మీరు ayyappa swamy దీక్ష తీసుకోమంటున్నారు కదా, నేను దానికి సిద్ధం. రేపే ayyappa swamy దీక్ష తీసుకుంటాను. దానికోసం నేనేం చెయ్యాలి? నాకు కొంచెం వివరంగా చెప్పండి.
అది విన్న రంగయ్య సంతోషంతో ఆశ్చర్యపోతాడు.
చూడు శబరినాథ, నీకు ayyappa swamy దీక్ష తీసుకోవాలి అన్న ఆలోచన రావడం నీ జీవితంలో మార్పుకి సందేశం లాంటిది. ayyappa swamy దీక్షలో ప్రాథమిక నియమాలలో ముఖ్యమైనవి: దీక్ష మొదలు నుండి దీక్ష విరమించే వరకు పాదరక్షలు ధరించరాదు. నలుపు వర్ణంలో ఉన్న వస్త్రాలు ధరించాలి. నాన్న, అంతకు మించి ఇంకేమీ లేదు కదా. నేను రేపే ayyappa swamy దీక్ష తీసుకుంటాను. నాకు ఈ దీక్ష ఎవరు ఇస్తారు? చూడు శబరినాథ, ఇది ప్రాథమికంగా పైకి కనిపించేవి మాత్రమే. అయ్యప్ప దీక్షలో చేయవలసిన ముఖ్యమైన కార్యాలను నీకు వివరంగా చెప్తాను విను. ayyappa swamy దీక్ష ప్రారంభించే ముందు గురుస్వామి ఆధ్వర్యంలో పూజ చేసి మాల ధరించాలి. దీక్ష అంతా మాలను శుద్ధంగా ఉంచుకోవాలి. శుద్ధమైన సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. ధూమపానం, మద్యపానం, మాంసాహారాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. పాదరక్షలు ధరించరాదు. కటిక నేలపైనే నిద్రించాలి. దీక్షా సమయంలో బ్రహ్మచర్యం పాటించడం అనివార్యం. శారీరక శుభ్రతపై దృష్టి పెట్టాలి. ప్రతిరోజు చల్లని నీటితో ఉదయం సాయంత్రం 2 సార్లు స్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. దయా మానవత్వం ప్రదర్శించాలి. పరోపకారానికి ముందుండాలి. కులమతాలకు అతీతంగా ప్రవర్తించాలి. అన్ని జీవుల పట్ల సమానమైన దృష్టితో ఉండాలి. పంచేంద్రియాలను నియంత్రణలో ఉంచుకోవడం ద్వారా మనోనిగ్రహం సాధించాలి. ప్రతిరోజు అయ్యప్ప స్వామిని ధ్యానించి పూజలు చేయాలి. మంత్రాలు స్తోత్రాలు పఠించాలి. సహనము, ఓర్పు ఇది అత్యంత ముఖ్యమైన నియమం. ఏ సమస్య వచ్చినా భక్తి మరియు నమ్మకం కోల్పోకుండా ఉండాలి. దీక్ష పూర్తిగా ఆధ్యాత్మిక పరమైనది కాబట్టి అన్ని విషయాలను త్యాగభావనతో సమర్థించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా ayyappa swamy ఆశీర్వాదాలు పొందుతారు.
అది విన్న శబరినాథుడికి ఏమీ అర్థం కాదు. ఒకసారి తనలో తాను ఇలా ఆలోచించుకుంటూ ఉంటాడు.
ఇన్ని నియమాలు పాటించాలంటే నా వల్ల కానే కాదు. కానీ నేను గంగన్నతో కలిసి శబరిమల వెళ్ళాలి అంటే ఏదో విధంగా ప్రయత్నించాలి. ఏమిటి శబరినాథ ఆలోచిస్తున్నావు? సరే నాన్న, కష్టమైనా ప్రయత్నిస్తాను. రేపు ayyappa swamy దీక్ష తీసుకుంటాను. నా మిత్రుడు గంగన్నతో కలిసి శబరిమల వెళ్తాను. సరే, మన ఊరిలో గురుస్వామి అయిన వారి వద్దకు తీసుకువెళ్ళి నీతో రేపే దీక్ష వేయించే ఏర్పాట్లు చేయిస్తాను.
అలా దీక్ష గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి అవుతుంది, పడుకుంటారు. కానీ శబరినాథుడికి శబరిమల వెళ్తున్న ఊహల్లోనే ఉంటాడు.
తెల్లవారుతుంది. రంగయ్య శబరినాథుణ్ణి తీసుకుని ఆ ఊరిలో గురుస్వామి అయిన వెంకటశాస్త్రి వద్దకు తీసుకుని వెళ్తాడు. వెంకటశాస్త్రి శబరినాథుడితో ayyappa swamy దీక్ష మొదలు పెట్టిస్తాడు.
చూడు శబరిస్వామి, అయ్యప్ప దీక్షకు సిద్ధమయ్యావు కదా. ఇది నీ జీవితాన్ని మార్చే అడుగు. స్వామి శరణం అని హృదయపూర్వకంగా భావించి ప్రతి నియమాన్ని పాటించు. ఈ దీక్ష చేస్తున్నంత వరకు మాత్రమే కాదు, నీ జీవితాంతం ఇలా సద్బుద్ధితో సత్ప్రవర్తనతో తల్లిదండ్రులకు సాటివారికి ఆనందం పంచు. ayyappa swamy నీ జీవితాన్ని వెలుగులతో నింపాలి అని కోరుకుంటున్నాను
అని చెప్పి దీక్షలోని చెయ్యవలసిన పనులు, పాటించవలసిన నియమాలు అన్నీ వెంకటశాస్త్రి శబరినాథుడికి బోధిస్తాడు. శబరినాథుడు అక్కడి నుంచి తన మిత్రుడైన గంగన్న దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. కొంతసేపటికి గంగన్న స్వామి వద్దకు చేరుకుంటాడు.
ఏం శబరిస్వామి, ఎప్పుడు దీక్ష తీసుకున్నావు? ఇలా అకస్మాత్తుగా ayyappa swamy దీక్ష ఎందుకు తీసుకున్నావు? ఒక్క మాటైనా చెప్పలేదు ఈ రోజు నుండి దీక్ష తీసుకుంటున్నట్టు.
మరి దీక్ష తీసుకోకపోతే మీతో పాటు శబరిమల ఎలా వస్తాను? మీతో పాటు శబరిమల రావాలంటే నాకు ఇదొక్కటే మార్గంలా అనిపించింది. అందుకే నేను మీతో పాటు రావడం కోసం మా నాన్నని అడిగి 21 రోజులు దీక్ష తీసుకున్నాను.
ఏంటి, శబరిమల చూడడానికి ayyappa swamy దీక్ష తీసుకున్నావా? అందుకోసం మీ ఇంటిలో వాళ్ళని మోసం చేస్తావా? ఇదేమీ బాగోలేదు.
మరేం చేయమంటావు? నేను మీతో రావాలి, అన్నీ చూడాలి, అందుకే తప్పలేదు.
దీక్ష తీసుకుని ఎవరు రావాలని చెప్పారు నీకు? దీక్ష తీసుకోకపోయినా శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవచ్చు. ఎలాగో దీక్ష తీసుకున్నావు కాబట్టి దీక్షా నియమాలన్నీ సక్రమంగా పాటించు.
అని చెప్పి గంగన్న స్వామి ఏదో పని ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శబరినాథుడు ఎప్పటిలాగే ఊరంతా తిరిగి రాత్రికి ఇంటికి వెళ్ళిపోతాడు. చన్నీటితో స్నానం కూడా చేయడు. ఎటువంటి భజనలు, పూజలు, ఎలాంటి దీక్షా నియమాలను పాటించడు. రాత్రి మరలా భోజనం చేసి తిరిగి పాదరక్షలను వేసుకుని ఊరంతా తిరగడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు.
శబరినాథ, నీవు అలా పాదరక్షలు ధరించి నడవకూడదని నీకు దీక్షకు ముందే చెప్పా కదా. నువ్వు మొదటి రోజే దీక్షా నియమాలను మరచి ఎప్పటిలాగే ఉంటున్నావు.
శబరినాథుడు ఇవేమీ పట్టనట్టు అక్కడి నుండి పాదరక్షలు ధరించి ఊరిలోకి తిరగడానికి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
నేను శబరిమల వెళ్ళి చూడడానికి ఈ దీక్ష తీసుకున్నాను. దీక్ష తీసుకున్నంత మాత్రాన అది చెయ్యి ఇది చెయ్యి అని వీళ్ళ గోల ఎక్కువైపోతుంది. ఈ నియమాలన్నీ పాటించకపోతే ఏమవుతుంది? నేను ఏ నియమం పాటించకుండానే శబరిమల వెళ్ళిపోతాను.
శబరినాథుడు ప్రవర్తన చూసి రంగయ్య, భూదేవి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి, ayyappa swamy దీక్ష తీసుకున్నాడు అన్న సంతోషం ఒక్క పూటైనా లేకుండా చేస్తున్నాడు. స్వామి దీక్ష తీసుకునైనా వీడిలో మార్పు వస్తుందని ఆశించాను. కానీ శబరినాథుడు సక్రమంగా నియమంగా దీక్షను పాటించడం లేదు. నా మనసంతా చాలా బాధగా ఆందోళనగా ఉందండి.
ఏమీ బాధపడకు భూదేవి, ayyappa swamy దీక్ష తీసుకున్నాడు కదా, ఎలాగోలా వాడిలో మార్పు వస్తుంది. అంతా మణికంఠుడే చూసుకుంటాడు.
అలా మాట్లాడుకుంటూ శబరినాథుడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ పడుకుంటారు. తరువాత రోజు నుండి ఎప్పటిలాగే శబరినాథుడు స్వామి దీక్ష చేస్తున్నానన్న స్పృహ లేకుండా ఎప్పటిలాగే ఉండేవాడు. ఇంకొక కొన్ని రోజులు వేచి ఉంటే శబరిమల వెళ్ళి అన్నీ చూసి రావచ్చు అన్న భ్రమలోనే ఉండేవాడు. ఇంతలో ఒక పక్క తన తల్లి భూదేవికి ఆరోగ్యం క్షీణించడం వల్ల వారికి ఉన్న 5 ఎకరాల పొలంలో ఒక 4 ఎకరాలు మెరుగైన వైద్యం కోసం అమ్మేస్తాడు రంగయ్య. వారికి 1 ఎకరం పొలం మాత్రమే మిగులుతుంది. అలా 19 రోజులు గడిచిపోతాయి. ఇంకా శబరిమల బయలుదేరడానికి కేవలం 2 రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. శబరినాథుడు ఆనందంలో తేలిపోతూ ఉంటాడు. శబరిమల వెళ్తున్నానన్న ఆలోచనలతో ఊరిలో జులాయిగా తిరుగుతున్న శబరినాథుడు వద్దకు ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
శబరినాథ స్వామి, త్వరగా మీ ఇంటికి వెళ్ళు. మీ అమ్మగారు కొన్ని క్షణాల క్రితం చనిపోయారు.
అది విన్న శబరినాథుడు గుండెల్లో బాధ పైకి తన్నుతూ కంటి నిండా నీరు ఆగకుండా వస్తుంది. అక్కడ నుండి వేగంగా ఇంటికి బయలుదేరతాడు.
శబరినాథుడు తన శబరిమల ప్రయాణాన్ని ఏం చేశాడు? శబరినాథుడు అసలు శబరిమల వెళ్ళాడా? వచ్చే భాగంలో చూడండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే స్వామియే శరణమయ్యప్ప అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మరిన్ని మంచి కథల కోసం ఆరాధ్య టైల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీ aaradhya tales.